అరవింద్ అనే యువకుడు విశాఖపట్నంలో ఒక చిన్న ఆఫీసులో క్లర్క్గా పనిచేస్తూ ఉండేవాడు. జీతం ఎక్కువేమీ కాదు. కానీ అతనికి ఉన్న అలవాటే పెద్ద సమస్య. ఏ పని చేసినా మధ్యలో వదిలేయడం. జీవితంలో ఏదైనా పెద్దది సాధించాలన్న కల ఉన్నా, ప్రయత్నం మొదలు పెట్టేంత వరకే. తర్వాత అలసట, భయం, సందేహం ఇలా ఏదో ఒక కారణం చెప్పుకొని వెనక్కి తగ్గిపోతాడు. అతని తండ్రి ఒక మధ్యతరగతి ఉద్యోగి. అరవింద్ జీవితంలో ఏదైనా స్థిరపడాలని, ఎదగాలని చాలా ఆశపడేవాడు. కానీ కొడుకు మనస్తత్వం అర్థం కాకపోతుండేది. "నాకు అదృష్టం లేదమ్మా, నేను ఎంత చేసినా జరగదు" అని చెప్పడం అరవింద్కి అలవాటైపోయింది. ఒకరోజు ఆఫీసు నుంచి తిరిగి వస్తూ ఆలోచనల్లో మునిగిపోయాడు. అదే రోడ్డుపై పదే పదే కనిపించే ఒక గ్రంథాలయం అతని దృష్టిలో పడింది. లోపలికి వెళ్ళి చూడాలి అనుకుంటున్నాను, కానీ సమయం లేదు అని అనుకుని ముందుకెళ్ళిపోయాడు. ఆ క్షణమే అతని మనసులో చిన్న గొంతు వినిపించింది. "ఎప్పుడూ సమయం ఉండదు, సృష్టించుకోవాలి. మనమే దాన్ని సృష్టించుకోవాలి" అని వినిపించింది. ఈసారి ఆ గొంతును పట్టించుకున్నాడు. లోపలికి అడుగుపెట్టాడు. పుస్తకాల వాసన, నిశ్శబ్ద వాతావరణం అతనికి ఎంతో నచ్చింది. చదవడానికి ఏదో తీసుకెళ్లాలని భావించి, యాదృచ్ఛికంగా ఒక పుస్తకాన్ని తీసుకున్నాడు. ఆ పుస్తకం పైన your decision your life అని రాసి ఉంది. శీర్షికను చూసి నవ్వుకున్నాడు. నిర్ణయమా? నా దగ్గర ఏదీ కుదరదు అని అనుకున్నా పుస్తకం తీసుకెళ్లాడు. ఆ రాత్రే పుస్తకం మొదటి పేజీ అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అందులో ఒక చిన్న మాట కూడా రాసి ఉంది. నీలో మార్పు రావాలంటే మొదట నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకునే ధైర్యం ఉంటే, దానిని అమలు చేసే శక్తి కూడా నీలో స్వయంగా ఉద్భవిస్తుంది అని రాసి ఉంది. ఆ మాట అతనికి ఏదో మంట వేసినట్టయింది. ఎన్నాళ్లకోగానో అతనిలో దాచుకున్న సామర్థ్యం అలా కొంచెం కొంచెంగా వెలుగునిచ్చింది. రెండో రోజు నుండి నిజంగానే మారాలని నిర్ణయించుకున్నాడు. ఒకేసారి పెద్దగా ఏం చేయాలని కాదు, చిన్న మార్పుతో మొదలుపెట్టాడు. ఉదయం ఐదు గంటలకు లేవడం. మొదటి రెండు రోజులు కష్టం అయింది. మూడో రోజు అలసట, నాలుగో రోజు మళ్లీ వదిలేయాలని అనిపించింది. కానీ పుస్తకంలోని ఒక మాట మాత్రం గుర్తుకొచ్చేది. వదిలేయాలనిపించే క్షణమే నువ్వు గెలుస్తావా లేక ఓడిపోతావా అన్నది నిర్ణయం అవుతుంది. అతను క్రమంగా ఆ అలవాటు పట్టేశాడు.
తన ఉద్యోగం మీద అతనికి ఆసక్తి లేదు. అతని కల ఒక మంచి IT ఉద్యోగం. కానీ కోడింగ్ నేర్చుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించి వదిలేశాడు. ఈసారి మాత్రం నిర్ణయం మార్చుకోలేదు. రాత్రి రెండు గంటలు, ఉదయం ఒక గంట, మూడు గంటలు చదువుకొని కేటాయించాడు. మొదటి నెలలో ఏమీ అర్థం కాకపోయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాడు. దానికి కారణం ఒక్కటే, ఈసారి నిర్ణయం గట్టిగా ఉండేది. తను చదువుకున్న కోర్సులో ఒకరోజు టీచర్ అడిగాడు, ఎందుకు IT job కావాలి? అరవింద్ జవాబివ్వడానికి తొందరపడలేదు. తర్వాత నెమ్మదిగా ఇలా అన్నాడు, ఎవరైనా నన్ను నమ్మకపోయినా సరే, కానీ మొదట నాకు నేను నమ్మకం కావాలి. ఆ మాటలు వినగానే క్లాసంతా నిశ్శబ్దమైంది. టీచర్ అతన్ని ప్రత్యేకంగా అభినందించాడు. ఆరు నెలలు గడిచాయి. అరవింద్ నిజంగా ఎంతో మారిపోయాడు. అతని క్రమశిక్షణ, నిత్య సాధన, ఆత్మవిశ్వాసం ఆల్ కొత్తగా మారిపోయాయి. ఒకరోజు ఒక పెద్ద IT company వారి ఆఫీసుకు వచ్చి ఇంటర్వ్యూలు నిర్వహించింది. అతని ఆఫీస్ మేనేజర్ అతని కష్టాన్ని గమనించి, నువ్వు కూడా అప్లై చెయ్యి అని చెప్పాడు. అరవింద్కి చాలా భయం వేసింది. నాలాంటి వాడిని తీసుకుంటారా అనుకున్నాడు. ఆ తరుణంలో పుస్తకం చివరి పేజీ జ్ఞాపకం వచ్చింది. దరఖాస్తు చేయకపోవడమే నిజమైన ఓటమి. అతను ఇంటర్వ్యూకి వెళ్ళాడు. మొదటి రౌండ్లోనే తప్పు చేశానని అనుకున్నాడు. రెండో రౌండ్కి వెళ్ళగానే టెక్నికల్ ప్రశ్నలతో బెదిరిపోయాడు. బయటికి వచ్చాక మనసులో ఒక్క మాట, నువ్వు ప్రయత్నించావు, ఇదే పెద్ద గెలుపు అని అనుకున్నాడు మనసులో. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కనుక, అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే కనుక నా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.